Hi hello welcome to two K car care. ఈరోజు మన వీడియో Scorpio N. ఈ vehicle the best and beast look transform అనేది అయితే చేసాం. ఈ స్కార్పియో ఎన్కి ఈ వెహికల్ మొత్తం ఉన్న క్లాడింగ్స్, మన ఫైబర్ క్లాడింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్లాడింగ్స్ మొత్తం కూడా గ్లాసీ బ్లాక్ అనేది అయితే చేసాం. ఇది మనం ఓన్లీ జస్ట్ గ్లాసీ బ్లాక్ అనేది అయితే చేసేయడమే కాకుండా ట్రిమ్స్ అన్నీ ఓపెన్ చేసి, బంపర్స్ డిస్మాండిల్ చేసి, ఫ్రంట్ గ్రిల్ కూడా మొత్తం డిస్మాండిల్ చేసి, ఎడ్జ్ టు ఎడ్జ్ మనకి ఏమాత్రం కూడా ఇది హెవీ స్పాట్నెస్ వస్తుంది, ఆ స్పాట్ ఏమాత్రం కూడా లేకుండా స్మూత్ ఫినిషింగ్ చేసి, ఆఫ్టర్ ఈ వెహికల్ మొత్తం క్లాడింగ్స్ అన్నీ కూడా పెయింట్ చేసిన తర్వాత రీఇన్స్టాల్ చేసాం. ఇది ఈ విధంగా గ్లాసీనెస్ రావడానికి మెయిన్ రీజన్. దాని తర్వాత ఈ వెహికల్కి under body chassis coating, anti rust coating and silencer coating ఇది అప్లై చేసిన తర్వాత ఈ వెహికల్ మొత్తం కూడా సెల్ఫ్ హీలింగ్ ప్రాసెస్ ఉన్న గ్రఫైన్ కోటింగ్ని అప్లై చేసి ఈ వెహికల్ ఈ విధంగా డెలివరీ అనేది అయితే ఇస్తున్నాం. ఈ గ్రఫైన్ కోట్లో కూడా సెల్ఫ్ హీలింగ్ ప్రాసెస్ మా ఓన్ వెహికల్ మీద అనేది అయితే మొత్తం ట్రైల్.